Hello, welcome to Devaki Nandana. ఈరోజు నేను ముగ్గు పిండి కలపడం చూపిస్తున్నాను. ఇది ఎవరికి రాదు అని మీరు అనుకుంటారేమో, రాని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మార్నింగ్ లేవగానే మన వాకిళ్ళ ముందు ఫస్ట్ మనం చేసే పని ముగ్గేసుకోవటం. ఇది మన తెలుగింటి సాంప్రదాయం. ఈ అపార్ట్మెంట్స్ అంటూ వచ్చిన తర్వాత చాక్పీస్తో ముగ్గులేయటం ఎక్కువైపోయింది. దానికన్నా కూడా ఇలా ముగ్గు పిండితో ముగ్గు పెట్టుకుంటే చాలా బాగుంటుంది, శుభప్రదం కూడా. ఈ ముగ్గు ఎలా కలపాలో చూపిస్తాను నేను ఇప్పుడు. ఇది వచ్చేసి రాతి ముగ్గు అంటారు. ఇది మనకి బయట అంటే మన బండి మీద వచ్చేసి అమ్ముతూ ఉంటారనమాట. ఈ రాతి ముగ్గు కానీ సున్నం అయినా దొరుకుతుంది షాపుల్లో, ఆ సున్నం కానీ తీసుకోవాలి. నేను ఈ రాతి ముగ్గు తీసుకున్నాను, ఈ బౌల్తో రాతి ముగ్గు తీసుకున్నాను. ఇది ఫస్ట్ ఊరికే ఇట్లా జల్లించుకుందాం. జల్లించాల్సిన అవసరం అయితే లేదు, నేను కాకపోతే ఏమన్నా గడ్డలు లాంటివి ఉంటాయేమోనని జల్లిస్తున్నాను. ఇదిగోండి, ఇలా కొంచెం వేస్ట్ అయితే మిగిలింది. ఈ రాతి ముగ్గుని ఇలా జల్లించుకున్నాను. ఇదిగోండి, ఇలా వేస్ట్ అయితే ఇలా వచ్చింది, ఇది కొంచెం వచ్చింది. దీనికి సమంగా పిండి కలుపుకుందాం, అంటే బియ్య పిండి. సేమ్ బౌల్తో 1.25 బౌలు బియ్య పిండి కలుపుకుందాం. ఇది కూడా జల్లిస్తున్నాను. పిండిలో కూడా ఇలా వేస్ట్ వచ్చింది, ఇది తీసేస్తున్నాను. ఈ గరిటతో 2 గరిటలు నేను మైదా యాడ్ చేస్తున్నాను. ఈ మైదా అనేది ఓన్లీ అపార్ట్మెంట్లో అంటే గచ్చు మీద వేసే ముగ్గు కోసం మాత్రమే వాడండి. మామూలుగా కొంచెం గరుకు గచ్చు ఉన్నా లేదంటే మట్టి అంటే కళ్ళాపు చల్లి వేస్తారు కదా, అలా ముగ్గేసే వాళ్ళు మాత్రం ఈ మైదా కలపకండి, ఎందుకంటే అది పోవటానికి చాలా టైం పడుతుంది. అపార్ట్మెంట్లో వాళ్ళకి మాత్రం చాలా మెరుపుగా మైదా కలిపితే చాలా బాగుంటుంది. ఇది ఇలా ఒకసారి అంతా మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. స్పూను పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. పసుపు శుభం కదా, దానికోసం అని చెప్పేసి నేను అంటే రెగ్యులర్గా మొత్తంలో అంతా ఎప్పుడూ వేయను, ఈసారి మీకు చూపించడం కోసం చేస్తున్నాను. నెలవారీ మనం తీసుకుంటాం కదా, దానిలో మాత్రం పసుపు కుంకుమ కలుపుతాను నేను. ఇప్పుడు ఈ మొత్తంలో కూడా పసుపు కలుపుతున్నాను, ఒక 2 స్పూన్స్. కుంకుమ కూడా 1 స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఇది కేవలం శుభం కోసమే, రోజు పసుపు కుంకుమ వేయాలంటే మనం వేయం కదా, దానికోసం అని చెప్పేసి నేను ఇలా పసుపు కుంకుమ యాడ్ చేస్తాను. మంత్లీ మనం తీసుకునే బౌల్లో మాత్రం నేను జవ్వాది పసుపు కుంకుమ 3 కలుపుతాను. ఆల్రెడీ మీకు ఒక వీడియోలో నేను చేసున్నాను, చూసున్నారు కదా ఆల్రెడీ. ఇది బాగా కలుపుకుని ఎండలో బాగా ఎండబెట్టుకోవాలి ఈ ముగ్గు. ఒకసారి ముగ్గు ఎలా వస్తుందో, కర్ర ఎలా వస్తుందో చూద్దాము. ఇదిగోండి, ఇలా సన్నగా వస్తుంది.
కొంచెం బాగా ఎండాలి. ఎండితే కనుక బియ్యపిండి కదా. ప్రతి సంవత్సరం సంక్రాంతి అంటే నెలపట్టే ముందు మా అమ్మ చేసే ఫస్ట్ పని వచ్చేసి ఈ ముగ్గు తయారు చేసుకోవటం. ఎప్పుడూ నాకు అమ్మే కల్పిస్తారు నాకు ముగ్గు కూడా. ఈ సంవత్సరం మాత్రం వీడియో చేద్దామని చెప్పేసి అమ్మని అడిగి నేను ఈ కొలతలు తీసుకుని మీకు ఇట్లా వీడియో చేస్తున్నాను. ఇదిగోండి ఇలా ముగ్గు వచ్చిందనమాట. ఇదిగోండి ముగ్గు ఇలా రెడీ అయిపోయింది. దీన్ని కొంచెం సేపు అంటే ఒక రోజంతా ఎండలో ఎండబెట్టుకున్న తర్వాత డబ్బాలో, ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకోండి. ఇది వచ్చేసి మన సంప్రదాయం. ఈ ముగ్గు అనేది, చాక్పీసులు అనేది మనం ఎప్పుడూ వాడం కదా. అపార్ట్మెంట్లో కూడా ఇలా చిన్నదో పెద్దదో ఏదైనా సరే మీకు ఇష్టమైంది చిన్నగా ముగ్గు పెట్టుకోండి. ముగ్గు పిండితోనే ముగ్గు పెట్టుకోండి. చాక్ పీసుల కన్నా కూడా ఈ ముగ్గు చాలా సాంప్రదాయం అనమాట. పండగలప్పుడు ఈ ముగ్గు వేసుకుని దానిలో పసుపు కుంకుమ వేసుకుంటే అసలు ఎంత అందంగా ఉంటుందో గుమ్మం. Thank you so much. Thank you. ఇంకొక చిన్న విషయం, ఇది మైదా అనేది మీరు అదే నేల మీద, అంటే నేల మంచి నేల ఉంటుంది కదా, నేల మీద కళ్ళాపు చల్లి అలా పల్లెటూరులో వేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు మైదా అనేది స్కిప్ చేయండి. ఓన్లీ అపార్ట్మెంట్లో వాళ్ళు మాత్రం అపార్ట్మెంట్లో గచ్చు మీద కడగంగానే పోతుందన్నమాట. ఇది వచ్చేసి ఈ టిప్పు మా అక్క నాకు చెప్పింది, మైదా టిప్పు. చాలా బాగుంటుంది, మెరుపుగా ఉంటుంది, ముగ్గు కూడా చాలా బాగుంటుంది. పల్లెటూరులో అంటే గట్టి నేల మీద వేసుకునే వాళ్ళు మాత్రం స్కిప్ చేయండి. అపార్ట్మెంట్స్లో గచ్చు మీద అట్లా వేసుకునే వాళ్ళు మాత్రం ఈ మైదా అనేది యూజ్ చేసుకోవచ్చు. Thank you.